Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ మహిళా నేత మల్లి నిర్మల మాట్లాడుతూ తమ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ పైన, వైఎస్ఆర్సీపీ పైన తెలుగుదేశం నాయకులు చేస్తున్న విమర్శలు అర్ధరహితమని, వారు ఆత్మ విమర్శ చేసుకోవాలని హితవు పలికారు. ఈ సందర్భంగా ఘాటైన పదజాలంతో విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డి గారి గురించి, మా అనిల్ అన్న గారి గురించి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగిందండి. నేను ముందుగా ఆయన గురించి, కమల్ హాసన్ ఏంటి యాక్షన్ మొదలు పెట్టేశావా విపిఆర్ గారి దగ్గర? ఏంటి కమల్ హాసన్ అందరినీ దోచేశావు, మళ్ళా పాపం విపిఆర్ గారి ఆశీర్వాదంతో ఇంకా ఎంత దోచేయాలి కమల్ హాసన్? నీ యాక్షన్ ఒక్కటి చూపించి నేను ప్రెస్ మీట్లోకి వెళ్తాను కమల్ హాసన్. మళ్ళీ ఒకసారి చూడండి సోదరులారా, ఈ కమల్ హాసన్ యాక్షన్ ఒకసారి చూడండి. మామూలుగా ఏదైనా కష్టం వస్తే ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోవడం చూస్తూ ఉంటాం మనం. ఈ కమల్ హాసన్ ఏమనుకోవాలో మరి, మహిళల యాక్షన్ కొంత చేస్తాడు, ఏ టైంకి ఎట్లా ఉంటాడో తెలియదు కమల్ హాసన్ యాక్షన్. ఈయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డి గారు nellore ఎంపీగా పోటీ చేయబోతున్నారు, రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పి ఈయన మాట్లాడాలి, విజయసాయి రెడ్డి గారు మాట్లాడాలి, రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి అన్నాడు.
ఈయన సామెతలతో కూడా మొదలు పెట్టాడండి. అత్తా కోడళ్ళ సామెత ఏదో మొదలు పెట్టాడు. ఈయన గురించి చెప్పాలంటే ఈయన ఎలాంటి వేషాలు వేస్తున్నాడంటే, ఇందాక చూపించాను కదా, ఏడుపులు, ఇరాట పర్వం మా ఇంటి ఆయనకొచ్చు, భాగవతం మా బావకొచ్చు అన్నట్టుంటా ఈయన యాక్షన్ చూస్తూ ఉంటే. ఈయన సామెతల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయా శ్రీధరన్న, తొందరలో ఇక్కడ పోటీ చేస్తుంది విజయ్ సాయి రెడ్డి గారు, నీ పైన పోటీ చేస్తుంది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. కట్టె వంకర పొయ్యి తీరుస్తుందని వీళ్ళు త్వరలో తీర్చేస్తారు. ఏంటి 3 లక్షల ఓట్లతో విజయసాయి రెడ్డి గారు ఓడిపోతున్నారా? కలేమన్నా కంటున్నావా? లేకపోతే సాయంత్రం అయితే కారులో తిరుగుతా తమరేదో చేస్తూ ఉంటారే, ఆ మైకంలో ఏమన్నా ఉండి మాట్లాడుతున్నారా? రాత్రిది ఇంకా దిగలేదా? పొద్దున ప్రెస్ మీట్కి నీకు, నీ పక్కన కూర్చున్న ఆయనకి తొందరలోనే నువ్వన్నావు కదా మా ఎమ్మెల్యే గారిని 16 నెలలు ఏమీ చేయలేకపోయావు, కాకాని గారు మంత్రి అయిపోయారు, నీ డూప్ షాట్ మాటలే కానీ నువ్వు తొడలు కొడతావే కానీ మీసాలు తిప్పుతావే కానీ నువ్వు ఎవరిని ఏమి చేయవు అని మాట్లాడావు కదా శ్రీధరన్న. అవునన్నా, మా అనిలన్నా నీలాగా తెలుగుదేశం పార్టీలో చేరావు కదా. ఇప్పుడు నువ్వు తిరుమల నాయుడిని ప్రాణాలు తీయించబోయావు, గుర్తుందా శ్రీధరన్న? ఒక దళిత బిడ్డని కారులో వెంబడించి వెంబడించి అతని వాహనాన్ని తగలబెట్టించి అతనిని కూడా ప్రాణాలు తీయబోయావు. తర్వాత నువ్వు మహిళలను కూడా చూడవు. ఎంపీడీఓ సరళ గారు నీకు గుర్తుందా శ్రీధరన్న? నువ్వు పెట్టిన బాధలకి నువ్వు వాళ్ళ ఇంట్లో వెళ్ళి చెత్త వేయడం, నువ్వు ఆమె పెట్టిన హింసలకి ఆమె పోలీస్ స్టేషన్లో ప్రాణ భయంతో రాత్రి తెల్లవార్లు కూర్చున్నదన్న ఒక జిల్లాలో ఒక మండల అధికారి ఒక పోలీస్ స్టేషన్లో ఏం తప్పు చేసిందన్నా సరళ గారు? ఎందుకు స్టేషన్లో కూర్చునిందన్నా?
నిన్న అన్నా అని సంబోధించడానికి కూడా నా మనసు రావడం లేదు. ఆ విధంగా మహిళల్ని నువ్వు హింస పెడతావు, మహిళల్ని కిడ్నాప్ చేస్తావు. ఎవరన్నా నీ దగ్గరకు వస్తే మధ్యస్థాలు చేస్తావు, డబ్బులు దోచుకుంటావు. ఏనా మా అనిలన్నా లట్టాలు కొడుతున్నాడా? రోడ్ల మీద లట్టాలు కొడుతున్నాడా? మా అనిల్ అన్న డాక్టర్ చదివాడన్నా. నువ్వేం చదివావయ్యా? ఇంటర్మీడియట్ అనుకుంటా. మళ్ళా పెద్ద ఉద్యమ నాయుడు అని చెప్తా, నాయకుడు అని చెప్తా ఉంటావు. ఇంటర్మీడియట్ అనుకుంటా నువ్వు చదివింది. మా నాయకుడు మా అనిల్ అన్న లట్టాలు కొట్టలేదే. నువ్వు ఎమ్మెల్యేకి ఎలక్షన్ చేశానని చెప్తావు, నీ పక్కన కూర్చున్న ఆయన సీట్ ఇప్పించాడని చెప్తావు. ఏంది శ్రీధర్ అన్న ఈ మాటలన్నీ? గతి లేక నీ చేత ఎమ్మెల్సీకి ఓటు వేయించుకునేదానికి నిన్ను తీసుకున్నారు. నువ్వు ఇక్కడ దొంగవయ్యి ఆ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిపోయి వేరే గత్యంతరం లేక తెలుగుదేశం పార్టీలోకి జారుకున్నావు. నమ్మక ద్రోహుడు అంటే నువ్వు. జగనన్న పార్టీ ద్రోహం చేశాడా? వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా ఏదో మాట్లాడావు. నిజాయితీగా పార్టీకి పనిచేసి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు రాజశేఖర రెడ్డి గారు. నీలాగా ఈ పార్టీలో గెలిచి పక్క పార్టీకి ఓటేయలేదు శ్రీధర్ రెడ్డి గారు. నీ కమల్ హాసన్ యాక్షన్స్ అన్ని కట్టిపెట్టు శ్రీధర్ రెడ్డి గారు. నీ మాటలు, నీ చేతలు, నీ కమల్ హాసన్ యాక్షను ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నువ్వు అంటున్నావే త్వరలో త్వరలో అని, చిత్తు చిత్తుగా ఓడిపోబోయేది నువ్వు. మా విజయసాయి రెడ్డి గారు, మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మా అనిల్ అన్న గారు కాదు ఓడిపోయేది. ఏంటి నర్సరావుపేటలో మా అనిల్ అన్న గారు ఓడిపోతున్నారని మాట్లాడతావా? నీ మొహానికి నీకు ఒక ఎమ్మెల్యే సీటునిచ్చి నిన్ను 2 సార్లు ఎమ్మెల్యేని చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి నీకు ఇంక సినిమా లేదు రూరల్లో. నీ దోపిడీ వ్యవహారాలు ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడ కబ్జా చేసేసేది. నీకు 4 కార్లు ఎట్లా వచ్చాయి శ్రీధర్ అన్న? నువ్వు ఒక చేతక బండిలో కదా తిరుగుతా ఉండింది. నీకు 4 కార్లలో తిరిగే స్థితిమంతుడు నువ్వు ఎలా అయ్యావు శ్రీధర్ రెడ్డి గారు? ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా నీకు? మా అనిల్ కుమార్ యాదవ్ గారికి వాళ్ళ తండ్రి ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, నీకేమున్నాయి? అందుకే మా అనిల్ అన్న గుళ్ళో ప్రమాణం చేశాడు. పప్పుగాడు ఒక మాట వేసిపోతే ఆ పప్పుగాడు వేసిన మాటకి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రమాణం చేశాడు. నువ్వెలా 4 కార్లు సంపాదించావో, ఇన్ని ఆస్తులు కూడా పెట్టావో, నువ్వు ప్రమాణం చేయని ఇద్దరు ఆడపిల్లల మీద నీకు దమ్ముంటే నీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో? నువ్వు అంటున్నావు కదా టీడీపీ గవర్నమెంట్ రాబోతోంది, సిఐడి ఎంక్వైరీ కోర్టు మీద అయిపోతున్నాము అని.
రేపు 24లో వైఎస్ఆర్సిపి పార్టీ మళ్ళీ గెలవబోతుంది. నీ ఆస్తుల మీద ఇదే సిఐడి ఎంక్వైరీ ఇస్తాం శ్రీధర్ రెడ్డి గారు, ఇదే ఎంక్వైరీ ఇస్తాం. త్వరలో చూస్తూ ఉండు నువ్వు. ఇదే సిఐడి ఎంక్వైరీ. నీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇంత పెద్ద పెద్ద కార్లలో నువ్వు ఎలా తిరుగుతున్నావు? ఒకప్పుడు మహిళ చేతిలో గాజులు కొట్టేసి నువ్వు ఒక పెద్ద దొంగవి శ్రీధర్ రెడ్డి. ఒక మహిళా అధికారి దగ్గర ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను బెదిరించి ఆమెను డబ్బులు డిమాండ్ చేస్తే నువ్వు ఆమె దగ్గర నా దగ్గర డబ్బులు లేవయ్యా అనంటే, అయ్యో అమ్మా నీ చేతిలో గాజులు మిలమిలా మెరుస్తున్నాయి, ఆ గాజులు.